AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామంలోని మోడల్ స్కూల్ నందు విధులు నిర్వహిస్తున్న గణిత మాస్టర్ తువ్వపల్లె వెంకటచంద్రకు అరుదైన గౌరవం దక్కింది. గణితం అంటే భయపడే విద్యార్థులకు కూడా కోలాటం, చెక్కభజన, కర్రసాము నేర్పిస్తూ వివిధ పరీక్షల్లో ఉత్తీర్ణులను చేస్తూ విద్యార్థులపై ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్న ఆ గణిత ఉపాధ్యాయుడు గురించి ఏకంగా మంత్రి నారా లోకేష్ ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఇంతకీ ఆ ట్వీట్లో ఏముందంటే, విద్యార్థులను ఆటపాటల్లో మమేకం చేస్తూ స్నేహపూర్వక విద్యాబోధన ద్వారా లెక్కల సబ్జెక్టు అంటే లెక్క లేకుండా చేసేలా భయం పోగొట్టిన ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామంలోని A P model school T G T maths teacher Tuvapalle Venkatachandra, good work, keep it up. బోర్డుపైనే కాకుండా గ్రౌండులోనూ గణితం చెబుతున్న మీ ప్రతిభకు హృదయపూర్వక అభినందనలు. విద్యార్థులకు కోలాటం, చెక్కభజన, కర్రసాము నేర్పుతూనే వివిధ పరీక్షలకు సిద్ధం చేస్తున్న మీ కృషి స్ఫూర్తిమంతం అంటూ మంత్రి నారా లోకేష్ చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సందర్భంగా గణిత ఉపాధ్యాయుడు వెంకటచంద్ర మాట్లాడుతూ, పల్లెటూరులో చదువుతున్న విద్యార్థులు గణితం అంటే చాలా భయపడుతున్నారని, ఇలా ఆటపాటలతో ఆ భయాన్ని పోగొట్టారని, ఇది చూసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేయడం చాలా సంతోషంగా ఉందని గణితం మాస్టర్ వెంకటచంద్ర పేర్కొన్నారు. తనను గుర్తించి ఇంతటి స్ఫూర్తినిచ్చిన మంత్రి నారా లోకేష్కు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని అన్నారు. అనంతరం మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ రాజు మాట్లాడుతూ, పిల్లలకు గణితం అంటేనే భయమని, ఆ భయం పోగొట్టడానికి తమ మాస్టారు చేసినటువంటి ప్రయత్నం సఫలమైందని, అందుకు తగ్గ ఫలితం దక్కిందని గణిత మాస్టర్ వెంకటచంద్రన్నను అభినందించారు. మంత్రి నారా లోకేష్తో అభినందనలు అందుకున్న ఉపాధ్యాయుడు వెంకటచంద్రను ఎంపీడీఓ నూర్జహాన్, ఎంఈఓ శోభా వివేకవతి ఆధ్వర్యంలో శాలువా కప్పి పూలమాలలతో సత్కరించారు.
శాలిని. నేను చదువుతున్న eighth class, A P model school, Kotakandukur. మా మ్యాథ్స్ సార్ చెక్క భజన, కర్రసామి, సో ఆల్ అన్నీ కూడా బాగా చెప్తారు. మ్యాథ్స్ లెసన్స్ కూడా బాగా చెప్తారు. అన్ని అన్ని ఫిజిక్స్, మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీష్ అన్నీ చెప్ అన్ని అన్ని లెసన్స్ బాగా చెప్తారు. అందరూ చెప్తారు. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటచంద్ర. నేను ప్రస్తుతం ఏపీ మోడల్ స్కూల్ కోటకందుకూరు గ్రామంలో టీజీటీ గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా మరింత బలోపేతంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ఇక్కడున్న తల్లిదండ్రులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మా ఉపాధ్యాయులకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు ఏదైనా వర్క్ కంప్లీట్ చేసి మాకు వెంటనే ఆ వర్క్ కంప్లీట్ అయింది సార్ ఫోటోలు పెట్టడము, ఇలాంటివన్నీ తల్లిదండ్రుల సహకారం కూడా మర్చిపోలేనిది. సో పిల్లల్లో దాగి ఉన్న ప్రతిభను ముఖ్యంగా గుర్త గుర్తించాల్సింది తల్లిదండ్రులు, ఆ తర్వాత ఉపాధ్యాయులు. సో మా దగ్గర పిల్లలు ఎక్కువ కాలం ఉంటారు కాబట్టి మేము వాళ్ళ దాగి ఉన్న ప్రతిభను గుర్తించి ఆ ప్రతిభకు తగ్గట్టుగా వాళ్ళకు మేము ప్రోత్సాహం కూడా అందిస్తున్నాము. దీంట్లో తల్లిదండ్రులు కూడా మాకు చాలా చాలా అభినందిస్తూ సపోర్ట్ చేస్తున్నారు. సో దీనికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
విద్యార్థులకు ఆటపాటలతో కూడిన స్నేహపూర్వక వాతావరణంలో చాలా అందుబాటులో ఉండే విధంగా టీచరు విద్యార్థులకు మేము పాఠాలు బోధిస్తున్నాము. ఈ విధంగా చేయడం వల్లనే ఈరోజు శ్రీ విద్యాశాఖ మంత్రి వర్యులు ఈ స్కూల్ గురించి, సో మా గురించి, నా గురించి ఈరోజు ట్వీట్ చేయడం అన్నది చాలా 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 ఆనందదాయకము. ఇది మరింత మందికి ప్రోత్సాహంగా ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. Thank you, thank you very much. So నా చిన్నప్పుడు మా నాన్న నాకు నేర్పించిన ఈ చెక్క భజన కానీ, కరసాము కానీ, కోలాటం కానీ, ఇవన్నీ మనం స్కూల్ ఉపాధ్యాయునిగా నేను కేవలం గణితం మాత్రమే చెప్తే పిల్లలు విసుక్కుంటారో ఇంకొకటి ఇంకో ఇలా ఆలోచనతో చదువుతో పాటు కళలు కూడా నేర్పిస్తే విద్యార్థులకు మానసిక ఉల్లాసం కూడా కలిగి వాళ్ళు గణితాన్ని ఇష్టపడి నా మీద ఇష్టం పెంచుకొని నేను బోధిస్తున్న సబ్జెక్టు గణిత పట్ల ఆసక్తి పెంచుకొని గణితాన్ని ఇష్టంగా చదువుతారని ఒక ఉద్దేశంతో నేను దీన్ని మొదలుపెట్టాను. ఈ మొదలుపెట్టిన కార్యక్రమం రాష్ట్ర సాక్షాత్తు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు అభినందించడం అన్నది చాలా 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 ఆనందం ఇది. సో నాలాంటి యువ ఉపాధ్యాయులందరికీ ఈ అభినందనలు మరింత ప్రోత్సాహకంగా ఉత్సాహంగా పనిచేయడానికి ఇవి ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. సో దాంతోపాటు ప్రభుత్వ పాఠశాలల బో బలోపేతం చేయడానికి మాలాంటి ఉపాధ్యాయులందరూ ఇలాంటి ప్రేరణ వ్యాఖ్యలతో చాలా బాగా పనిచేస్తారని కూడా తెలియజేస్తున్నాను.
School Kotakandukur, Nandyal district. మా స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీజీటీ మ్యాథ్స్ టీచర్ వెంకటచంద్ర సార్ని గౌరవనీయ విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ గారు నిన్న ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ ప్రశంసించడం జరిగింది. ఆ, Venkatachandra sir curricularly, co curricularly very యాక్టివ్గా, సోషల్ మీడియాలో వెరీ యాక్టివ్గా ఉండటం, గణితాన్ని పిల్లలు లెక్క చేయకుండా నేర్చుకునేలా తీర్చిదిద్దటంలో తను పోషిస్తున్నటువంటి పాత్రను లోకేష్ గారు ట్విట్టర్ వేదికగా ప్రశంసించడం జరిగింది. సో యాజ్ ఏ ప్రిన్సిపల్గా, ఏపీ మోడల్ స్కూల్ కోటకందుకూరు ప్రిన్సిపల్గా నేను మా స్టాఫ్ మెంబరు అవటం చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయ లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సారు పిల్లలకి ప్రత్యేకమైన బోధనా పద్ధతిలో మ్యాథ్స్ని టీచ్ చేయటం, తద్వారా పిల్లల్లో కూడా మ్యాథ్స్ పట్ల మంచి ఆసక్తి మా మోడల్ స్కూల్ కోటకందుకూరులో ఏర్పడింది. అంతేకాకుండా ఎన్ఎంఎంఎస్ అనే జాతీయ పరీక్ష కూడా ఇప్పటికి సార్ ఆధ్వర్యంలో ముప్పై మంది వరకు సీట్లు, I mean scholarship పొందటం జరిగింది. సో ఈ సంవత్సరం కూడా మంచి రిజల్ట్ జాతీయ ఉపకార వేతన పరీక్ష ఎన్ఎంఎంఎస్లో తీసుకొస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.